నా పేరు రాఘవేందర్. నా పేరు రాఘవేందర్. నేను హేమాజ్పూర్ గ్రామం చెందిన వ్యక్తిని, బాలనగర్ మండల్. సో ప్రస్తుతం మనం ఏంటంటే మన జడ్చర్ల ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు చెప్తూ, at the same time collector madam గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే మొదట ఈ ఆర్ఐ వెంకటరెడ్డి బాలనగర్లో రీసెంట్గా సస్పెండ్ అయిన ఆర్ఐ వెంకటరెడ్డి గురించి వీళ్ళు సమగ్రమైన దర్యాప్తు చేసి సస్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఆర్ఐ నాకు జరిగిన అన్యాయం ఏం చేసిండు అని అంటే, మా విలేజ్ ఎమ్మాజిపూర్ గ్రామంలో మా ఫాదర్కి చెందిన ఒక ఎకరం భూమి మా ఫాదర్ పేరు మీదనే ఉంటే తను చనిపోయాడు. సో నేనేం చేయాలంటే మా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉంటే దాన్ని ఎవరికి చేయొద్దు, ఎవరికి సక్సెషన్ చేయొద్దు, ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగొద్దు అని చెప్పి నేను బాలనగర్ ఎంఆర్ ఆఫీస్లో ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. At the same time Jadcherla magistrate కోర్టులో కూడా నేను పార్టీషన్ సూట్ వేయడం జరిగింది ఈ విషయం. సో ఈ విషయం అన్ని పక్కన పెట్టి ఎటువంటి ఏం పట్టించుకోకుండా తన అధికారం దుర్వినియోగం చేస్తూ ఆర్ఐ గారు నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మా ఫ్యామిలీ వాళ్లకు సక్సెషన్ చేయడం జరిగింది. దీని గురించి నేను ఎంఆర్ఓ గారిని అడిగితే, ఎంఆర్ఓ గారిని ఆర్ఐ గారిని అడిగితే వాళ్ళు ఎటువంటి ఆన్సర్ లేకుండా నువ్వు వైట్ పేపర్ మీద ఇచ్చినావు దానికి విలువ లేదని ఒకసారి, ఒకసారి మేము ఆఫీస్లో బిజీగా ఉన్నాము మాకు టైం లేదు ఇవన్నీ చూడడానికి ఒకసారి, ఒకసారి ఏమో నువ్వు వచ్చి కలవాల్సింది మమ్మల్ని ఎందుకు కలవలేదని ఒకసారి, ఈ విధంగా విచిత్రమైన సమాధానాలు చెప్తూ నన్ను చాలా ఇబ్బందికి గురి చేశారు. సో నేను ఇమీడియట్గా ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ రవికుమార్ గారు ఈ విషయంలో చాలా సీరియస్ అయ్యి ఎంఆర్ఓ గారిని కూడా ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. దానికి వాళ్ళు శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది కలెక్టర్ గారు. సో మీకు అందరికీ తెలిసిందే, రీసెంట్గా కొత్త కలెక్టర్ గారు వచ్చాక ఈ విషయం మీద చాలా సీరియస్ అయ్యి ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఆర్ఐ వెంకటరెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఈ సస్పెన్షన్ చాలా సంతోషిస్తూ ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే, ఈ అధికార దుర్వినియోగం చేసిన వెంకటరెడ్డిని ఇంకా లోతుగా దర్యాప్తు చేసి ఇతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. సో ఈ విషయం గురించి నేను ప్రజెంట్ బాలనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది వెంకటరెడ్డి గారి పైన. వెంకటరెడ్డి గారి మీద సమగ్ర దర్యాప్తు చేసి ఇతని బాధితులు చాలామంది ఉన్నారని నాకు చాలా ఫోన్స్ కూడా వస్తున్నాయి నాకు, ఈ విధంగా జరిగింది అని చెప్పి. సో చాలామంది బాధితులు ఎవరైనా ఉంటే అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఇతని ఇట్లాంటి అధికారుల వల్ల ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇట్లాంటి విషయాలలో చాలా సీరియస్గా ఉండి చాలా ప్రజలకు సేవ చేయమని చెప్తుంటే ఇట్లాంటి అధికారుల వల్ల గవర్నమెంట్కి చెడ్డ పేరు రావడము, దాంతోపాటు రాజకీయ నాయకులకు చెడ్డ పేరు రావడము, ప్లస్ అధికారులకు కూడా చెడ్డ పేరు రావడం జరుగుతుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఆర్ఐ వెంకటరెడ్డి మీద తగు క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నాను.